నిండుకుండలా మారి తొణికిసలాడుతున్న నాగార్జునసాగర్ జలాశయం నుంచి నీళ్లు దిగువకు పరవళ్లు తొక్కుతున్నాయి. తెలంగాణ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ పద్నాలుగు క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ప్రత్యేక పూజలు చేసిన మంత్రులు ఒక్కొక్కటిగా క్రస్ట్ గేట్లు ఎత్తుకుంటూ వెళ్లారు. ఏడు వందల మెగావాట్ల విద్యుదుత్పత్తి జరుగుతోందన్న మంత్రి ఉత్తమ్ ఖరీఫ్ పంటకు సైతం నీళ్లిచ్చి తోడ్పాటు అందిస్తామన్నారు. తెలుగు రాష్ట్రాలకు జీవనాడిగా ఉన్న నాగార్జునసాగర్ జలాశయం గేట్లెత్తారు. ఎగువన కురిసిన వర్షాలతో పెద్ద ఎత్తున వరద చేరడంతో నాగార్జునసాగర్ నిండుకుండగా మారింది. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ప్రాజెక్టు వద్దకు చేరుకున్న తెలంగాణ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఒక్కొక్కటిగా పద్నాలుగు క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని వదిలారు. మూడుసార్లు సైరన్ మోగించిన అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. నాగార్జునసాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై ఏడు అడుగులకు చేరింది. పూర్తి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం మూడు వందల ఐదు టీఎంసీలుగా ఉంది. సాగర్ ఇన్ఫ్లో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో నలభై ఒక్క వేల ఆరు వందల నలభై ఐదు క్యూసెక్కులుగా ఉంది. డెబ్బై ఎనిమిది వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయనున్నట్లు అధికారులు తెలిపారు.